Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం శీఘ్రస్ఖలన సమస్యకు ఒక చక్కటి చిట్కాను మనం తెలుసుకుందాం. శీఘ్రస్ఖలన సమస్య గురించి నేను ఇంతకు ముందు కూడా ఎన్నో రకాలైనటువంటి వీడియోస్ తీయడం జరిగింది. ప్రతి వీడియో చాలా మంది అడుగుతారు, మీరు చాలా రకాల చిట్కాలు చెప్తున్నారు కదా, అందులో ఏ చిట్కా బాగుంటుంది అని, ఏ చిట్కా బాగా పనిచేస్తుంది. ప్రతి చిట్కా కూడా అద్భుతంగానే పనిచేస్తుంది. కాకపోతే కొంత కొంతమందికి కొన్ని అందుబాటులో ఉంటాయి కాబట్టి వీలైనన్ని ఎక్కువ చిట్కాలు మేము చెప్తూ ఉంటాం. అందులో భాగంగానే ఈ శీఘ్రస్ఖలన సమస్య గురించి కూడా ఇప్పుడు మీకు ఒక అద్భుతమైన చిట్కాని చెప్పబోతున్నాను. ముందుగా మీకు శీఘ్రస్ఖలన సమస్య ఉందా లేదా అని మీరు డిసైడ్ చేసుకోండి. చాలా మంది కూడా ఏదో ఒకసారి ఎప్పుడో ఒకసారి జరిగిందని కూడా శీఘ్రస్ఖలనంగా భయపడుతుంటారు. కొంతమంది మ్యారేజ్ కాని వాళ్ళు బయట స్త్రీలతో కలిసినప్పుడు వీర్యం త్వరగా పడిపోయింది, ఇది శీఘ్రస్ఖలన సమస్య అని భయపడుతుంటారు. శీఘ్రస్ఖలన సమస్య అంటే ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే వీర్యం అనేది పడిపోతుండాలి. అది రెగ్యులర్ గా పార్టిసిపేషన్ లో ఉన్నా కూడా ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే వీర్యం పడిపోతూ ఉంటే కనుక, లేదా వెంట వెంటనే కలిసినా కూడా అలాగే తొందరగా వీర్యం పడిపోతున్నట్లయితే అప్పుడు దాన్ని మనం శీఘ్రస్ఖలన సమస్యగా గుర్తించాలి. శీఘ్రస్ఖలన సమస్య వల్ల చాలా మంది అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇద్దరికి కూడా సంతృప్తి అనేది కలగదు, పూర్తి స్థాయిలో ఎంజాయ్మెంట్ అనేది జరగదు. ఈ సమస్య వల్ల చాలా మంది కూడా అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, మనస్తాపం చెందుతున్నారు. సో ఎన్ని రకాల ప్రయోజనాలు చేసినా, ఎన్ని రకాల చిట్కాలు వాడినా కూడా కొంతమందికి రిజల్ట్ సరిగ్గా రాదు. కారణం ఏంటి అంటే సరైనటువంటి ఫుడ్ అనేది తీసుకోవాలి. మనం చిట్కాలు వాడుతూ మంచి ఫుడ్ తీసుకున్నట్లయితే ఆ ఫలితం అనేది దక్కదు. అందులో భాగంగా ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా కూడా మీకు చక్కటి ఫలితాన్ని ఇస్తుంది. ఈ శీఘ్రస్ఖలన సమస్యతో ఎవరైతే బాధపడుతుంటారో వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన చిట్కాను ఖచ్చితంగా ఫాలో అవ్వండి. దీనికి కావాల్సిందల్లా ఏంటంటే ముద్ర బెండ చెట్టు యొక్క గింజలు. ముద్ర బెండ చెట్టు అంటే దాదాపుగా అందరికీ తెలిసిన చెట్టు ఇది. ఈ ముద్ర బెండనే మనము దీన్ని తుత్తురు బెండ అని కూడా పిలుస్తూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో అతిబల అని కూడా అంటారు. సో మనకు ఆయుర్వేదిక్ షాప్లోకి వెళ్ళి అతిబల చూర్ణం అంటే ఇస్తారు. అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో ఉంది ఇప్పుడు, లేదా అన్ని రకాల ఆన్లైన్ షాపింగ్లలో కూడా ఈ ఈ అతిబల అనేది అవైలబుల్ గా ఉంది. ఈ అతిబల చూర్ణాన్ని తీసుకొని వచ్చి ఒక వంద గ్రాములు తీసుకోండి. అతిబల, తుత్తురు బెండ, ముద్ర బెండ, ఇందులో ఆ మూడు ఒకటే, ఓకేనా. ఈ వీటి గింజల చూర్ణాన్ని ఒక వంద గ్రాములు తీసుకోండి. దీంతో పాటు శతావరి శతావరి చూర్ణం కూడా ఒక వంద గ్రాములు తీసుకోండి, ఓకేనా. దీంతో పాటుగా దీనికి సమానం అంటే వంద గ్రాముల కండ చక్కెర. ఈ మూడు కండ చక్కెర, శతావరి, ఈ అతిబల చూర్ణం, ఈ మూడింటిని సమభాగాలుగా తీసుకొని బాగా కలిపి మిక్స్ చేసుకొని రోజు ఒక చెంచాడు మోతాదులో ఉదయం పూట పరికడుపున గోరువెచ్చటి పాలలో, రాత్రిపూట అన్నం తిన్నాక గంట తర్వాత గోరువెచ్చటి పాలలో రెండు పూటల కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ శీఘ్రస్ఖలన సమస్య అనేది శాశ్వతంగా నివారించబడుతుంది. చాలా అద్భుతమైనటువంటి ఫలితం ఇస్తుంది ఈ తుత్తురు బెండ గింజలు, ఓకేనా. అంతేకాదు ఎన్నో రకాలైనటువంటి మానసిక వ్యాధులకు, లైంగిక వ్యాధులకు కూడా ఈ తుత్తురు బెండ చాలా అద్భుతంగా పనిచేస్తుంటుంది. దీన్ని మనము స్వయంగా కూడా తయారు చేసుకోవచ్చు. ఒకవేళ మీకు రిస్క్ దొరకదు అని అనుకున్న సందర్భాలలో, అంటే కొంతమంది సిటీలో ఉంటారు, వాళ్ళకి ఇలాంటి దొరికాయి కాబట్టి అలాంటి సందర్భాలు మీరు ఆన్లైన్ ద్వారా కూడా అతిబల చూర్ణం అని కొట్టండి, వస్తుంది. వాటిని మీరు బుక్ చేసుకొని కంటిన్యూగా నేను చెప్పినట్టుగా వాడండి. ఫుడ్ ముఖ్యంగా వచ్చేసి ఫుడ్ వచ్చేసి వేడికి సంబంధించి, అంటే వేడి తత్వాన్ని కలిగించినటువంటి ఫుడ్ని మనం పూర్తిగా దూరంగా ఉంచాలి. ఉదాహరణకు చికెన్ కానివ్వండి, ఆమ్లెట్లు కానివ్వండి, ఇలాంటివి దూరంగా ఉంచాల్సి ఉంటుంది. ఇకపోతే ఎక్కువగా డ్రింకింగ్, స్మోకింగ్, పొగాకు ఉత్పత్తులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. ఆల్కహాల్ పూర్తిగా నిషేధం. పులుపు పదార్థాలు పులుపు పదార్థాలు అసలు నోటికి పులుపు అనిపించింది ఏది కూడా మీరు తీసుకోకూడదు. అది ఎట్లాంటిదైనా సరే, మంచిదైనా పర్లేదు, నోటికి పులుపు అనిపించింది, పులుపు అనేది వీటికి విరుగుడు అన్నట్టు. కాబట్టి ఆ చిట్కాలు పని చేయవు. ఓకేనా? సో ఈ విధంగా నేను చెప్పినట్టుగా కంటిన్యూగా మీరు వాడినట్లయితే ఈ శీఘ్రస్ఖలన సమస్య అనేది శాశ్వతంగా నివారించబడుతుంది. చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. సమస్యలు కనుక స్టార్టింగ్ లో ఉన్నప్పుడే ఇలాంటి చిట్కాలు వాడితే ఆ సమస్య చాలా త్వరగా క్యూర్ అవుతుంది. ఒకవేళ మీరు ఇలాంటి సమస్యలతో చాలా దీర్ఘకాలికంగా బాధపడుతూ ఎక్కడికి వెళ్ళినా క్యూర్ కాక, ఎన్ని చిట్కాలు వాడినా బాగు కాక మీరు ఇబ్బంది పడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కి నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు పూర్తి పరిష్కారాన్ని పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితులు ఉన్నట్లయితే కనుక మీరు ఆర్డర్ చేసి కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ ని మీ వద్దకే తెప్పించుకునే అవకాశం naatu vydhyam ఛానల్ కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.